హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు RK ఎక్స్ప్లోరర్లో మనకు ఇక్కడ ఇసుక జల్లు పెట్టే మిషన్ అయితే ఉంది. ఆ మిషన్ కాస్ట్ ఎంత, దానికి ఒకవేళ తెచ్చుకుంటే బాడకు ఎంత ఇవ్వచ్చు, అలాగే ఎన్ని ట్రాక్టర్లు ఈ మిషన్ వచ్చేసి రోజు మీద పనిచేస్తుంది, అలాగే లేబర్కు అలాగే ఈ మిషన్కు తేడా ఏంది, ఏం కథ అనేది అడిగి తెలుసుకుందాం. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి అయితే వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే పనిచేస్తున్నారు, అడిగి వివరాలు అయితే తెలుసుకుందాము. ఓకే, మరి దీనిలో ఇది గంటకి ఎంత పోతుంది?
అది ఎంత
ఒక లోడ్ పోతుందా? లోడు రెండు లోడ్లు పోతుందా?
లోడు ఐదు ఆరు లోడ్లు పోతుంది ఒక రోజు.
రోజుకు ఐదు ఆరు లోడ్లు. అంటే రోజు బాడిగ మనం తెచ్చుకోవాలా ఇది?
రోజు బాడిగ తెచ్చుకుంటే 700 ఏమో.
ఆ?
700.
రోజుకు 700. ఐదు ఆరు లోడ్లు పోతుంది.
రోజుకు ఆరు లోడ్లు.
రోజుకు ఆరు లోడ్లు.
ఆరుతా అంటే. తేమ ఉంటే దుద్దుకుంటా, పోసుకుంటా.
అంటే పొడి ఇసుక అయితే తేమ లేకుంటే బాగా పోతుంది, ఏడు లోడ్లు అట్లా. తేమ ఉంటే కొద్దిగా
దుద్దుకుంటా, పోసుకుంటా.
అదే, మాది రుద్దుతా అంటే ఫ్రీగా పోతా ఉంటుంది.
ఒలిగా ఉందనుకో, ఏ పోతుంటే దొబ్బుతా అంటే లాక్కోవాలంతే ఆడ.
అట్లా.
ఏం రాయచోటి మిషన్లు అయిపోయినాయి ఇప్పుడు. ఏం
మొత్తము రాయచోటిలో ఇవే ఎక్కువ.
ఒకరికి ఇద్దరికేమో అన్నీ అంతే.
ఇప్పుడు 700 దీనికి.
రోజు బాడిగ.
రోజు బాడిగ అంటే ఒక మంచి డబ్బు.
నువ్వు ఎన్ని రోజులన్నా పోసుకో. ఎన్ని రోజులు పోసుకుంటే అన్ని వస్తుంది. ఒక రోజు నువ్వు మూడు టిప్పులు పోసుకో, నాలుగు టిప్పులు పోసుకో. ఒక సాయంత్రం కానీ ఒక బండి.
అవన్నీ సంబంధం లే, ఓన్లీ మిషన్ తెచ్చి 700 బాడిగ ఇయ్యాలా నువ్వు.
ఆటో బాడిగ.
ఆటోకి ఎంత అవుతుందో?
300.
ఆటోకి మూడు, మొత్తం 1000 రూపాయలు.
అంతే.
ఆహా. అది ఏమన్నా అపాయం ఉంటుందేనా?
ఏం
ఇది ఆస్పర్ ఎన్ని ఆస్పర్ ఇది?
మామూలు సింగిల్ పీసే.
సింగిల్ ఫేస్కే ఆడుతుంది. అది సింగిల్ ఫేస్కే ఇది ఆడుతుంది అని చెప్తున్నాడు. మనకు రిమోట్ కూడా ఇదో ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకుంటే మనకు మోటార్ ఆన్ అయిపోతుంది.
60,000 కొత్త తీసుకుంటే తీసుకుంటున్నా.
వేయినా అది స్విచ్ ఆన్ చేస్తే మనకు మోటార్ అయితే రన్నింగ్ అయితే అవుతుంది. చాలా ఈజీగా ఉంది పని అయితే. మనకు తొందరగా మనము పూతల కందు జల్లు పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి మిషన్ రోజు బాడిగా మనకు మిషన్ బాడిగ వచ్చి 700. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే 300 ఆటోకైతే అవుతుందని చెప్తున్నాడు. ఇప్పుడు పొడిగా ఇసుక ఉన్నట్టయితే మనకు ఈజీగా అయితే వెళ్తుంది. ఇలా తేమ ఉన్నదంటే కొద్దిగా లేటుగా ప్రాసెస్ అయితే అవుతుందని వాళ్ళైతే చెప్తున్నారు. చూసారు కదా, తేమ ఇసుక అయితే ఆ విధంగా వీళ్ళు అలా నడుస్తూ ఉంటే మనకు ఫ్రీగా అయితే వెళ్తుంది. అది చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఈ మధ్య కొద్దిగా మేస్త్రి పనులకైతే కొద్దిగా జల్లు పెట్టేదానికి చాలా సులభంగా అయితే ఉంటుంది అన్నమాట. మనకు ఈ జల్లుగిసుకంతా మనకి ఈ విధంగా రాళ్ళు ఉన్నా కొద్దిగా లావు ఇసుక ఉన్నా కూడా ఈ విధంగా అయితే కిందికైతే వచ్చిపోతుంది. అదేవిధంగా మనము ఒక రోజుకు మనుషులతో జల్లి పెట్టాలంటే దాదాపు చాలా ఖర్చు అయితే అవుతుంది. ఈ మిషన్ వల్ల కొద్దిగా మనకు సేఫ్టీ అయితే ఉంటుంది. ఓకే, అదే అన్నమాట. ఇప్పుడు ఆ జల్లి పెట్టిన ఇసుక అలా మళ్ళా వాళ్ళు పూతలకైతే లోపలికైతే తీసుకువెళ్తారు. అవునా, ఇప్పుడు ఇది జల్లి పెట్టాలంటే ఎంత అవుతుంది మామూలుగా మనుషులతో?
టిప్పుకి 1000 రూపాయలు. టిప్పుకి 1000 రూపాయలు.
టిప్పుకు 1000 రూపాయలు అవుతుంది మనుషులతో అయితే.
ట్రాక్టర్లు మనుషులు అంతా 1000 రూపాయలు అంతా వాళ్ళే పోపిస్తారు.
ఆహా, అట్లా. అది టిప్పుకు మనుషులతో అయితే 1000 రూపాయలు అయితే అవుతుంది అని చెప్తున్నాడు. అదే ఈ మిషన్తో జల్లి పెట్టినట్టయితే మనకు రోజుకు 7 ట్రాక్టర్లు కూడా వీళ్ళు వేయచ్చు అని చెప్తున్నారు. బాడిగైతే 700. మనం ఒక ట్రాక్టర్ జల్లి పెట్టుకోవచ్చు, అలాగే 6-7 ట్రాక్టర్లు కూడా జల్లి పెట్టుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా ఈజీగా అయితే ఉండాలి పని అయితే. మరి ఖర్చు ఎంత అవుతుందో మరి దీనికి అడిగి అయితే తెలుసుకుందాము బ్రదర్ నుంచి. ఇక్కడైతే మనకు చూస్తారు కదా అన్న, ఇది ఎన్ని ట్రాక్టర్లు ఉంటుంది?
3.
3 ట్రాక్టర్లు. ఇది మొత్తము ఈ కుప్ప వడ్డ వచ్చేసి 3 ట్రాక్టర్లు అయితే ఉంటుంది అని చెప్తున్నాడు. అది ఇంకా ఎన్ని గంటల్లో అయిపోవచ్చునా ఉందో అడుగుదాము బ్రదర్ని వచ్చి. ఇప్పుడు మిషన్ పోతా అంటే అయిపోతూ ఉంటుంది. ఇది ఎంత ఉంటుంది కాస్ట్ ఇది మిషను?
ఫస్ట్
ఈ రేట్ ఎంత ఉంటుంది?
50,000. 50 పడుతుంది.
50,000 ఈ మిషన్. 50,000 అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది మిషన్ అయితే 50,000 అయితే కాస్ట్ అయితే పడతాయని చెప్తున్నాడు. దానికి 4 గాన్లు అయితే ఉంటాయి, 4 టైర్లు. అది ఇది సింగిల్ ఫేస్ మోటరే. చూస్తున్నట్టయితే చాలా ఈజీగా ఉంది పనిచేసేదానికైతే. ఓకే, మరి బెంగళూరు దొరుకుతాయా?
బెంగళూరు, పొద్దుటూరు, కడప.
ప్రొద్దుటూరు, కడపలో కూడా ఉన్నాయి. అది ప్రొద్దుటూరులో కూడా ఉన్నాయని చెప్తున్నారు. బెంగళూరు, ప్రొద్దుటూరు, కడపలో కూడా ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా ఈజీగా అయితే ఉంది మెథడ్ అయితే ఇది వచ్చేసి. ఓకే, మనకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా అయితే ఉంటుంది అనమాట, 7702076749. ఎవరన్నా రాయచోటి వాళ్ళకి కావాలంటే కాంటాక్ట్ కావచ్చు. ఎవరన్నా మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేసినా వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారనమాట. వీళ్ళకు మామూలుగా ఎంత ఇప్పుడు డబ్బులు వీళ్ళకు?
వీళ్ళకంతా లేదు, మనం చెప్పేస్తే వాళ్ళు ఇంత అని పంపిస్తారు లోడ్. మనం ఇన్ని లోడ్లు అని చెప్తే.
అంటే మిషను వీళ్ళను మొత్తం అందరినీ అట్లా అనమాట. ఇప్పుడు ఇన్ని లోడ్లు ఉండాలని చెప్తే వాళ్ళు మిషను ప్లస్ కూలి వాళ్ళను లేబర్ను కూడా వాళ్ళే మిషన్ గల్లోళ్ళే పంపిస్తారు. అది మిషన్ గల్లోళ్ళే పంపిస్తారని చెప్తున్నాడు. అదే అన్నమాట. ఇప్పుడు కరెంటు మీదే కదా ఇంకా ఖర్చు, ఎవరు కట్టించుకుంటే వాళ్ళకు వాళ్ళే
కరెంటు బాడిగా మనమే ఇచ్చేయాలి. మిషన్ తీసుకొచ్చేదానికి బాడిగ కాదు, వెహికల్ మిషన్ బాడిగా. నెక్స్ట్ వచ్చి కరెంట్ ఛార్జెస్ అంతా మనమే చూసుకోవాలి. ప్లస్ వచ్చి మనం మాట్లాడుకోవాలా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అవునవునులే.
అంటే మరీ 1000కి దగ్గర తెలిసిన వాళ్ళకి
అంటే దూరం కొద్దీ ఉంటుందా?
అట్టేముండదు, బాడీకి ఉంటుంది అంతే, దూరం బట్టి.
దూరం బట్టి బాడిగ ఉంటుంది.
ఇప్పుడు మేము 400 ఇచ్చినాం బాడీకి, పోయేదానికి వచ్చేదానికి. 3 లోడ్లు తోలుకున్నాము. 3 లోడ్లకి 1050తో మాట్లాడుకున్నాం.
మూడు లోడ్లకు 1050.
ఒక్కో లోడ్కి 1050.
ఒక లోడుకు 1050 అంటే ఇప్పుడు వీళ్ళకు మిషన్కి అంతనా లేకుంటే?
వీళ్ళకి మిషన్కి అంత.
ఆహా, అదే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ మిషన్కి ఇక్కడ ముగ్గురు అయితే పనిచేస్తున్నారు కదా, వీళ్ళకి కలిపి ఒక లోడుకి వచ్చి 1050 రూపాయలు అయితే వాళ్ళు అడిగి తెలుసుకున్నారంట, తెచ్చుకున్నారు. ఈ మిషన్ బాడిగా ప్లస్ ముగ్గురు లేబర్ వచ్చారు కదా, కలిపి ఒక ట్రాక్టర్కు 1050, 3 ట్రాక్టర్లు అయితే 3150 రూపాయలు బాడిగతో కలిపి మొత్తం అంతా వెహికల్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేట్ల వివరాలు మొత్తం అని చెప్పాను. మిషన్ బాడిగ మీకు మిషన్ మీద వచ్చేసి మీకు ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఎవరైనా కావాలంటే చూసి మిషన్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఆ నంబర్ కాల్ చేస్తే మీకు వివరాలు అయితే చెప్తారు. మనకు కడప, ప్రొద్దుటూరు, బెంగళూరులో కూడా అందుబాటులో ఉంటాయని చెప్తున్నాడు. ఓకే మరి, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.